Hello guys, welcome back to my channel anushagandhamvlogs. So ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటి అంటే మనం hotel స్టైల్లో వడ మనకి ఇంట్లో చేసుకుంటే షేప్ అవుట్ అవుతుంది కదా. సో అట్లా రాకుండా మీ అందరి కోసం ఒక మంచి టిప్ చెప్తాను. అదేంటి అంటే మనం చాయ్ జాలి ఉంటుంది కదా, సో దాన్ని బ్యాక్ సైడ్ అయితే ఇట్లా కొంచెం వాటర్ అద్దుకొని పిండి అయితే ఇట్లా పెట్టి దానికి మధ్యలో మళ్ళీ ఒక కొంచెం డ్రాప్ ఆఫ్ వాటర్ తీసుకొని ఇట్లా దాని మధ్యలో రౌండ్ చేసుకున్నాం అనుకో, ఆయిల్లో వేయగానే మనకు పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. సో ఇదైతే ఈ ట్రిక్ అయితే నేను వేరే ఎక్కడో వీడియోలో చూసినాను. సో నాకు చాలా మంచి యూస్ఫుల్ అనిపించింది. ఫస్ట్ టైం ట్రై చేసిన, నేను చాలాసార్లు ట్రై చేసేదాన్ని అసలు వడ ఎట్లా వస్తుంది ఏంది అనేది. సో ఇప్పుడైతే నేను ఈ ట్రిక్ చూసి ఇదైతే నాకు మంచిగా అనిపించింది. సో వడ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఈ వీడియో మీకు కూడా మంచిగా యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇంకోటి ఏంటి అంటే మనము వడకి మిక్సీలో పట్టేటప్పుడు మిక్సీలో పట్టేదానికి గ్రైండర్లో పట్టేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. సో గ్రైండర్లో వేస్తే ఏంటి అంటే చాలా గట్టిగా ఉంటుంది. సో మిక్సీలో ఏంటి అంటే మనం జల్దీ అయిపోవాలి అన్నట్టు కొంచెం వాటర్ ఎక్కువ వేస్తాం. అట్లా కాకుండా కొంచెం గ్రైండర్లో పట్టిన లాగానే మిక్సీలో కూడా వాటర్ ఎక్కువ పోయకుండా పిండి అనేది మంచిగా పట్టుకోవాలి. అలాంటప్పుడు ఏంది అంటే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకోదు అనమాట వడ. సో మంచిగా ఉంటుంది అప్పుడు టేస్టీగా. సో ఇది కూడా మీకు మంచి యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఇక్కడ ఏం లేదు, చాయ్ జాలి తీసుకోవాలి, దానిపైన అప్లై చేయాలి, ఒక చుక్క వాటర్ తీసుకోవాలి, మధ్యలో దానికి హోల్ చేయడానికి ఇట్లా రౌండ్ చేసేయాలి, దానిలో వేసేయడమే. చాలా యూస్ఫుల్ అంటే చాలా యూస్ఫుల్ అయింది. నేను ఎప్పుడు అనుకునేదాన్ని అసలు వడ చేయాలని ఉంటుంది కానీ అసలు నాకు ఎట్లా చేస్తారు అనేది అర్థం కాకపోయేది. ఇక పిండి లూజ్ అయినప్పుడు నేనేం చేసాను, దానిలో కొంచెం మైదా పిండి యాడ్ చేసి ఇక బోండాలాగా చేసేదాన్ని. కానీ ఈసారి అయితే వడ చేద్దామని ఫిక్స్ అయినా, కానీ మంచిగా పర్ఫెక్ట్గా అయింది. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతే ఒక చిన్న కమెంట్ అయితే చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి thank you, thank you so much. Bye bye.
Please subscribe చెప్పండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చెక్. Bye bye.